ఈ వీడియో ఎంతమంది ఎలా చూసినా నేను ముందుగానే ఒకటి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. నేను మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిని. ఏం మాట్లాడినా, ఎంత ఎలా మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎక్కడో చోట ఆ ఫ్లేవర్ అనేది తగులుద్ది. ఎవరైనా న్యూట్రల్గా చూడాలనుకునే వాళ్ళు కూడా మ్యాక్సిమం చూడవచ్చు, తప్పులేదు. కాకపోతే మాత్రం వాస్తవాలు చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం అని చెప్పి పిచ్చి పిచ్చి కోతలు అయితే నేనైతే పోయాను. ఇప్పుడు నేను ఇందాక ఒక వీడియో చూశాను. ఆ వీడియో ఒకసారి చూడండి మీరు. ఆ వీడియో చూశాక నా మనసు అంటే నేనేం ఆలోచించానని మీకు చెప్తా, అంటే ఏమనిపించిందో కూడా దాని గురించి మాట్లాడతాను నేను. ఆ వీడియో చూశాక మీకే అర్థమైద్ది.
మీడియా మొత్తం అమ్ముడు పోయిందన్న. ఇదైతే ఫ్యాక్ట్. పెద్ద పెద్ద న్యూస్ పేపర్లలో మా మీడియా న్యూస్ కవర్ చేస్తలేరు. ఈనాడు కానివ్వండి, ఆంధ్రజ్యోతి కానివ్వండి, ఏవైనా కానివ్వండి, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఒక్క నిమిషం. మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం అమ్ముడు పోయింది. నెక్స్ట్ టైం ఇంటి దగ్గర ధర్నా చేస్తాం. మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం.
మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం అమ్ముడుపోయింది, ఏబిఎన్ కానీ ఈనాడు కానీ ఇలాంటివన్నీ అమ్ముడుపోయాయి అని చెప్పి నిరుద్యోగులు పాపం ధర్నా చేస్తుంటే మీడియా కనీసం మమ్మల్ని ప్రొజెక్ట్ చేయట్లేదు ఐదు అని చెప్పి వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఎవరి నినాదం వెనక ఎవరి స్వార్థ ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకోలేనంత కాలం మనం మోసపోతూనే ఉంటాం. ఎవడు వ్యక్తిగతంగా వాళ్ళు ఆలోచించుకొని నాకు ఈ ప్రభుత్వం ద్వారా ఏమొచ్చింది, నేను ఎంతవరకు ఈ ప్రభుత్వం ద్వారా లాభపడ్డాను, నాకేం అన్యాయం జరిగింది, అసలు ఇంత మనం చదువుకున్న వాళ్ళం అయినా కానీ ఎందుకు మనం ఈ రకంగా ఆలోచించకుండా గుడ్డిగా వాడెవరికేదో జరిగింది, ఈడెవరికేదో జరిగింది అని చెప్పి ఓట్లు వేయడానికి మాత్రం ఎగేసుకుని వెళ్ళిపోతాం. రేపొద్దున మనకు అన్యాయం జరిగిపోయినప్పుడు వీళ్ళు ఎట్లా చేశారు, వాళ్ళు అది చేశారు అంటాం. నిజంగా నాకు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, డిఎస్సి నోటిఫికేషన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 21 వేలకు పైగా పోస్టులు ఇచ్చారు. 15,000 మంది రిక్రూట్ అయిపోయారు. ఎప్పుడు 98, 2008, మళ్ళీ 2019లో ఇచ్చినాయి. ఇవన్నీ ఆయన రిక్రూట్ పాతవన్నీ చేసుకుంటూ కొత్త వాటికి నోటిఫికేషన్ ఇచ్చాడు. ఇదేం కనపడలా. 10 లక్షల మంది డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూసిన వాళ్ళు మళ్ళీ మెగా డిఎస్సి అన్నారు, ఏదో మొత్తం ఇచ్చేస్తారని ఆశపడ్డ వాళ్ళకి నిరాశ ఎదురైంది. ఇది వాస్తవం. తెలుగుదేశం పార్టీలో ఇది అన్యాయం అయితే జరిగింది డిఎస్సి వాళ్ళకి. సెకండ్, 1,34,000 మందికి శాశ్వత ఉద్యోగాలు పేరిట సచివాలయ ఉద్యోగాలు కల్పిస్తే అది చిన్న చూపుతో మొదలైన దగ్గర నుంచి చివరికి వాళ్ళకు వాళ్ళే సచివాలయ ఉద్యోగం చినిగిపోయిందిలే, 25,000 జీతం ఇచ్చిండు, 30,000 అట, 5,000 కటింగ్ పోద్దంట.
అంతకాడికి నువ్వు ఆ ఉద్యోగం చేయకుండా ఉండొచ్చు కదరా నాయన. అంతకాడికి నాతో ఒకడు అన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రొఫెషనల్ కంప్లీట్ చేయరు ఐదు మాట్లాడితే నేను వాడికి అప్పుడు ఛాలెంజ్ చేశా, జూన్ నాటికి చేస్తా అని చెప్పా, జూన్ నాటికి చేస్తారు బాబు, ఆయన నా మాట అంటే మాట ఐదని. అట్లా వాళ్ళకు కూడా విజ్ఞానం అనేది లేదు. మూడోది, ఆర్టీసీ ఉద్యోగులు తెలంగాణలో ధర్నా చేసి మమ్మల్ని గవర్నమెంట్లో వీళ్ళని చేయండి, గవర్నమెంట్లో వీళ్ళని చేయండి అని రోజు రాస్తారోకోలు ధర్నాలు చేసి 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 అలసిపోయారు. అక్కడ అది హైలైట్ అయింది. ఇక్కడ కేవలం అసలు వాళ్ళు ధర్నాలు లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. కానీ దేశపోయి వాళ్ళని ఆర్టీసీలో వీళ్ళని గవర్నమెంట్లో చేయంగానే అసలు ప్రచారం లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం చేయలేదు, మీడియా ప్రచారం చేయలేదు, ఏం చెప్పి ప్రచారం చేయాలి. ఫేకీ నమ్మేంత కాలం మనం ఫేక్గానే ఉంటాం, ఫేక్గానే ఉంటాం. మనం చేసిందేంటి, అవతలోళ్ళు చేసిందేంటి, అవతలోళ్ళు చేసిందేంటి, ఈ గమనించండి. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ మాట్లాడట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జాబ్స్ కూడా క్రియేషన్ ఆఫ్ జాబ్సే. ఏ ప్రాతిపదికన ఇచ్చాడు, ఎలా జరిగింది, ఏంటి ఇది అని చెప్పి నేను ఒకటి ఆలోచిస్తాను. నాకు మనసుకి ఎప్పుడు అనిపిస్తుంది, 20 లక్షల మందికి నేను ఉపాధి కల్పిస్తాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చెప్పారు. 2014లో బాబు వస్తే జాబ్ వస్తే ఇంటింటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు. కానీ నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి అదే సభలో ఎందుకు చెప్పగలుగుతాడు? నేను జాబులు ఇస్తాను, మీకెందుకు నిరుద్యోగ భృతి అని చెప్పొచ్చు కదా. నిరుద్యోగ భృతి అనేది యువతని పూర్తి స్థాయిలో బద్దకస్తులు చేయటం కాదా? నాకు నా వ్యక్తిగత అభిప్రాయం ఇది. నేను ఎప్పుడు అలాగే ఆలోచిస్తూ ఉంటా. నాకు లేకపోతే ఎలా సృష్టించుకోవాలి? ఇప్పుడు నా దగ్గర ఇబ్బందికర వాతావరణం, నాకు 1,00,000 రూపాయలు కావాలి, ఎవరిస్తారు, ఏంటి పరిస్థితి, ఆ 1,00,000 రూపాయలతో నేనేం చేయగలను, ఏదైనా వ్యాపారం చేయగలనా, అది ఎంతవరకు సక్సెస్ కావాలి? ఈ క్రియేషన్ ఆఫ్ మైండ్ అనేది ఎక్కడ చచ్చిపోద్ది? ప్రతి ఒక్కరు డిపెండెన్సీ, ఇతని లేదు, అతని లేదు, అతని లేదు, ఇతని లేదు, ఈ నాయకుడు గొప్ప, ఆ నాయకుడు గొప్ప, ఈ ఫోబియాలో బతికేస్తూ ఎవడు నిజం ఎవడు అబద్ధం తెలుసుకోలేని సిచ్యువేషన్లో మనం బతుకుతున్నాం రా బాబు. ఆ ఫోబియాలో నుంచి బయటికి రండి. ఏం జరిగింది, నీకేం న్యాయం జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, నా ద్వారా మీ ఇంటికి లబ్ధి చేకూరితే ఓటేనండి. ఎవడు ఆ పాయింట్ ఆలోచించలే, ఎవడు ఆలోచించలే. ఎవడో ఊర్లో 4 కుక్కలు తన్నుకొని ఈ 2 కుక్కలు అరిసిపోయినాయి అంటే వాటి గురించి ఆలోచించి మీ లైఫ్ ఆయన మీద నెగిటివ్ ఇంపాక్ట్ అయిపోయి అక్కడ పోయి మనం ఓటేసాం. రేపు పొద్దున ఏదైనా అయితే బాధపడాల్సింది ఎవరు? రేపు పొద్దున ఎవడైనా అయితే బాధపడాల్సింది ఎవడు? లేస్తే ఒక నన్ను ఇప్పుడు కూడా ఏమన్నా మారుతాం, మీడియా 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 మమ్మల్ని చూపించలేదు. ఎవరు చేయమన్నాడు, ఎవడు బాధపడమన్నాడు, ఎందుకు ఇదంతా? ఆశ్చర్యకరమైన విశేషం ఉంది. ఇంటికి ఫ్యామిలీ డాక్టర్ వచ్చి నీ ఆరోగ్యం సరిచూసే డాక్టర్ నీకు అవసరంలా. ఎక్కడో నీకు 100 1000 అడుగులు 100 200 కిలోమీటర్ల అవతల ఎవరో ఒక డాక్టర్ ఉంటే ఆయన మంచోడు, ఆయన దగ్గరికి వెళ్ళిపోతావు. ఏడో నీకు ఎంబీబీఎస్ క్వాలిఫై వీళ్ళందరూ నీకు పని. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఎందుకు వేస్ట్? ఇంటింటికి వచ్చి పింఛన్లు ఇచ్చే వాళ్ళు వేస్ట్, రేషన్ నువ్వు ఇంటింటికి వచ్చేది ఇచ్చే వేస్ట్.
నేను చెప్తున్నా, ఎవరైనా గుర్తుపెట్టుకోండి, జనాలు మీరు ఎన్ని అనుకున్నా కూడా అన్నీ తెలుసని మీరు అనుకుంటారు. జనాలకి అలవాటు చేసాం, ఒక్కసారి మానిపిస్తే పెద్దగా కష్టం వచ్చేసింది. రేషన్ కార్డుకు, పింఛన్లో ప్రతిదీ మనం ఇంటి దగ్గరికి వాళ్ళు అడకపోయి చేసాం. వాళ్ళు ఏంటంటే ఇంకా ఏదో ఆశించారు, ఇంకా అంటే ఇంతకు మించి ఒక్కసారిగా ఈ అలవాటు బండి కూడా ఆపేసామా, అది రాక ఇది రాక చచ్చిపోతారు. అది రాక ఇది రాక. నేను ఎవరన్నా ఇక్కడ ఏదో కించపరచాలనో లేకపోతే ఇంకోరు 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 ఇంకోరు, నాకు ఏ నాయకుడు ఈ నాయకుడు ఈ నాయకుడు ఈ నాయకుడు కాదు. నా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎందుకు ఇష్టం అంటే ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం బాగా పనిచేసిందని నేను స్వతహాగా నేను నమ్మా. నాకేదో కులపిచ్చి ద్వారానో లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, ఆ నాయకుడు ఎస్ హీస్ the one అనిపించింది నాకు. కొన్ని విషయాల్లో ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు తుడిచిపెట్టలేని విధంగా వెళ్ళిపోతాయి. సచివాలయ వ్యవస్థ తీసేయమనండి, 1,34,000 మంది గిర్రని వాళ్ళ జీవితాలు ఎంత మారిపోతాయి. ఇన్నాళ్ళు ఉద్యోగస్తులు వాళ్ళు చలామైన వాళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకుని ప్రశాంతంగా పిల్లలతో బతకాల్సిన వాళ్ళందరూ ఎట్ట బతుకుతారు చూడండి, ఎట్ట బతుకుతారు చూడండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంలో మనం వెళ్ళిపోతూ మంచి అనే ఆలోచన నుంచి దూరంగా వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళిపోతే ఎట్ట? అమ్మఒడి లాంటి స్కీమ్ ఈ పాటికి అమలు అయి ఉంటే ఆ మనీ సర్క్యులేషన్ అనేది బట్టల షాపుల్లో పెరిగేది, పిల్లలకి బుక్ షాప్లో రొటేషన్ అయ్యేది. ఆ డబ్బులనే అలా వచ్చి తిరిగి మన దగ్గరికి పూర్తిస్థాయి వస్తువు వచ్చేది, మళ్ళీ మనీ ఆ ట్యాక్సెస్ ఇవన్నీ పెరిగి మళ్ళీ గవర్నమెంట్ దగ్గరికి వచ్చేసేది, రొటేషన్ అయ్యేది మనీ. గవర్నమెంట్ స్కూల్స్ విధి విధానాలు అప్పుడే చూడండి, నేను ఈ మధ్య చూస్తున్నాం అన్నం ఎలా ఇబ్బంది పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, నేను ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చే ఆస్తి ఏంటంటే మీ పిల్లల్ని బంగారు భౌతులా నేను చదివించే గొప్ప బాధ్యత నేను తీసుకుంటాను. వాళ్ళని మంచి ఇంగ్లీష్ మీడియం అందరు పేదోళ్ళకి పెద్దోళ్ళకి ఇవన్నీ తేడా లేకుండా వాళ్ళు ఉన్నోళ్ళు ఏ చదువు చదువుతున్నారు మీ పిల్లల్ని అదే చదువు చేస్తారు. రేపు పొద్దున వాళ్ళు ఎక్కడెక్కడ తిరిగి వచ్చినా ఎక్కడెక్కడ బతికినా ఏ పని చేసినా మన రాష్ట్రానికి ఆదాయం అదే అన్నాడు. ఆ పాయింట్ కూడా వదిలేశారు. చెప్పాలనుకుంటే చాలా ఉంటాయి, వీడియో ప్రొలాంగ్ అయిపోయి పెద్ద చేసి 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 ఉపయోగం ఉండదు. కాకపోతే నా పాయింట్ ఏంటంటే ఎవరి నినాదం వెనక వారి ఏ స్వార్థ ప్రయోజనం ఉందో గమనించలేనంత వరకు మనం మోసపోతూనే ఉంటాం. ఐదర్ ఇది అందరికి అప్లికబుల్, అందరికి అప్లికబుల్. యూత్ ముఖ్యంగా పిచ్చోళ్ళ కాసేపు అటు నమ్మి కాసేపు మళ్ళీ ఈ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ఓటేశారు, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో మళ్ళీ మాకు రాలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారు. అదొక సర్కిల్, ప్రతి సందర్భంలో మిమ్మల్ని మీరే నష్టపరుచుకుంటున్నారు. నేను చూసే కదా 2019లో కూడా ఆగ్రహంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేశారు. ఏమేం జరిగిందని ఆలోచించకుండా, విచక్షణ రహితంగా ఏం జరిగిందని ఆలోచించకుండా పూర్తి స్థాయిలో మనం ఇంకొకరు ఓటేస్తాం. సపరేట్ సపరేట్ మీరు ఆలోచించుకోండి ఎంతవరకు జరిగింది అంటే 10 లక్షల మందిలో 10 లక్షల మంది క్రియేషన్ ఆఫ్ జాబ్ అనేది చేయలేము, ఎవరు చేయలేము. ఏ రకంగానే చూడాలి, పోయే కొంది ప్రాసెస్ అది. అది దయచేసి మీరు గమనించుకోవాలి.